సిద్ధిపేట జిల్లా దిశ మీటింగ్లో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు 17వ లోక్సభ పెండింగ్ బిల్లులన్నీ పూర్తిగా వచ్చాయని తెలిపారు. 16వ లోక్సభ బిల్లులు ఏమైనా పెండింగ్లో ఉంటే వివరాలు అందించాలని, వాటికి పరిష్కారం చూపిస్తామని తెలిపారు. దుబ్బాక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు నేటికి పట్టాలు ఇవ్వలేదని, వారికి ఇతర పార్టీలకు చెందిన వారైతే ప్రొసీడింగ్స్ ఎందుకు ఆపుతారని ప్రశ్నించారు. పీఎం ఆవాస్ యోజన లబ్ధిదారులకు ఎంతవరకు సబ్సిడీ అందిస్తున్నారని ఆరా తీశారు.
లోక్సభలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసినటువంటి గౌరవనీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి 17th లోక్సభలో శాంక్షన్ అయ్యి ఎంపీ ల్యాడ్స్ సుమారు 50 కోట్ల పైచిలుకు డబ్బులు పనులైనాయి. కాంట్రాక్టర్లంతా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ డబ్బులు రిలీజ్ కాలేదని చెప్పి కొంతమంది గౌరవ సర్పంచులు, కొంతమంది అధికారులు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు అప్పుడు సంగారెడ్డి జిల్లాని సంగారెడ్డి జిల్లా ఎంపీ ల్యాడ్స్ చూసేటువంటి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి ఎంపీ ల్యాడ్స్ పర్యవేక్షణ జరిగేది. నేను పార్లమెంట్ సభ్యుని గెలిచిన తర్వాత 18th Lok Sabha నుంచి దాన్ని సంగారెడ్డి కలెక్టరేట్ నుంచి సిద్దిపేట కలెక్టరేట్ కి నోడల్ ఏజెన్సీగా మార్చడం జరిగింది. 17th లోక్సభకు సంబంధించి అధికారులందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి అప్పటి పార్లమెంట్ సభ్యులు.